తాగుతుంటుందని షాగా దుర్గా మల్లయ్య పేరు మీద భార్య నరసవ్వ, కొడుకు బాబన్న, కోడలు స్వప్న, మరి బిడ్డ మమత, అల్లుడు దేవరాజు, మరి చిన్న కొడుకు మహేష్, కోడలు లావణ్య. మా నాన్న మాకు ఎట్లగల్లా పడతాడని ఎక్కడెళ్ళిపోతివి ఓరారా, ఏ తొవ్వనస్తావు ఓ నానా, వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
ఏడి మల్లయ్య ఉయ్యాలో ఏలోక వెళ్ళినాడు మల్లయ్య,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
ఓ భార్య నర్సవ్వ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా భార్య,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
నీలాంటి నీ బొట్టు ఉయ్యాలో నీళ్ళ రెవరు కలిపేనా నీ భర్త,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
అవసరతంటే ఓ ఉయ్యాలో అడవిలో కలిసిరా నర్సవ్వ,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
నలుగురున్న కాడ నిన్ను నవ్వకుండా చేసేనా నీ భర్త,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
కొడక బాబన్న ఉయ్యాలో కోడల సప్నవ్వా పోతున్నా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
అయ్యలేని పిల్లల మిమ్ముల నేను చేస్తానా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
మీ చేతి అల్లావు ఉయ్యాలో నాకు బాకీ లేదు కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
ఒరి కొడక మహేసు ఉయ్యాలో కోడల లావణ్య పోతున్నా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
అయ్యలేని పిల్లల ఉయ్యాలో మిమ్ముల వేసిండా మీ నాన్న,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
మీరు అన్నం తింటంటే కొడుకులారా నాయన అది కత్తే కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
మా బాబు వల్లవని కొడుకులారా బుక్క కలుపుతారా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
మీరు బుక్క కలుపుతారా కొడుకులు పక్కన పెడతారా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
పిల్లినై వచ్చి నా కొడుక పిడిచది నీ పోతా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
ఓ ఇద్దరు కోడళ్ళారా, నా కోడల సప్నవ్వ ఓ కోడల లావణ్య నేను వెళ్ళిపోతున్నా, మీ అత్త నరసవ్వ ఉంటుంది బిడ్డలారా, మీరు తప్ప మీ అత్తకెవ్వరు లేరు బిడ్డలారా, మీరు వాళ్లకు బుక్కెడేసి ఉయ్యాలో అవ్వలు కాదలేరా ఉయ్యాలో
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
కొడుకులారా, మీ అవ్వ ఉంటుంది కొడుకులారా, మీ అవ్వ పైన మీకెంత కోపం వచ్చినా మీరు అవ్వను మాటలు అనుకుండ్రి కొడుకులారా, మీకు కోపం వచ్చి కొడుకులు అవ్వను మాటలంటే కొడుకులారా.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
అయ్యా మల్లయ్యా, నువ్వేనాక నీ కొడుకులు నన్ను తిడతల్లాని. మీ అవ్వ చెట్టుకేడుతుంది, మీ అవ్వ పుట్టకేడుతుంది. ఓ బిడ్డ మమతవ్వ ఉయ్యాలో అల్లుడ దేవరాజు పోతున్నా.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
అయ్యలేని బిడ్డను ఉయ్యాలో నిన్ను చేసినానే మమతవ్వ.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
పండుగ వచ్చిన నాడు నా బిడ్డ, పబ్బం వచ్చిన నాడే నా బిడ్డు.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
మా బాపు వస్తాడని నా బిడ్డ నాతో చూస్తావా మమతవ్వ.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
వచ్చేని కాడికి నా బిడ్డో నేను పోతనేనే మమతవ్వ.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
మలగాని వాసిండు మీ నాన్న, బండల్ల కలిసిండు మీ నాన్న.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
అల్లుడ దేవరాజు నేను వెళ్ళిపోతున్నా.
ఆ వెన్నెల, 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 యా వెన్నెల, ఏ వెన్నెల, ఏ వెన్నెల, ఏ వెన్నెల, ఏ వెన్నెల, ఏ వెన్నెల, ఆ వెన్నెల, రాడా వెన్నెల, తాత వెన్నెల, ఆ వెన్నెల.
నా బిడ్డ పైరాము ఆడి విల్లన గల్లా చేతులు పెట్టినా కొట్టేవు తిట్టేవు కోపం చేసేవు. నేను మనవల వాసినా మనవరాళ్ళ వాసినా. ఏడి మీ తాత, తాత మల్లయ్య, నేనాయి నేనుంటే కొడుకుల పిల్లలాని నా బిడ్డల పిల్లలాని సంకనెత్తుకొని సారి ముద్దులాడు. ప్రేమగల్లా మీ తాత పెద్దల్ల కలిసిండ, ప్రేమగల్లా మీ తాత బండల్ల కలిసిండ. ఏడి మల్లయ్యా.
మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కనున్న గంట నొక్కండి. Like and share and comment my videos. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you, thank you watching my videos.